గీత ఆరంభంలో కూడా వస్తుంది, మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే. మన శరీరానికి ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించుకునేందుకు నీటి చేత రోజు స్నానం చేస్తాం. అట్లాగే మన మనస్సు కూడా జన్మ జన్మల నుంచి మాలిన్యం పట్టుకొని ఉంది. ఆ మాలిన్యం తొలగాలంటే ఎట్లాగా తొలగుతుంది, ఏ నీళ్లు పోస్తే తొలగుతుంది అంటే భగవద్గీత అనేటటువంటి జలం చేత మీరు స్నానం చేసినట్లయితే మనోమాలిన్యం తొలగుతుంది అని చెప్పారు. అందుకే సంసార మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే, రోజు ఈ విధంగా స్నానం చేసినట్లయితే మరి ఈ గీత అనేటటువంటి జలంలో స్నానం చేస్తే మనోమాలిన్యం కూడా తొలగుతుంది, శుచిగా ఉండాలి అనేది మొదట చెప్పారు. అయితే ఆధ్యాత్మిక సాధన చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా కూడా రెండు రకాల శుచులను ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఒకటి బాహ్య శుచి, రెండవది ఆంతర శుచి అని చెప్తారు. బాహ్యం అంటే బయట పరిసరాలు, వస్త్రాలన్నీ కూడా శుద్ధిగా ఉండాలి. అదేవిధంగా మనస్సు కూడా శుద్ధంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఏమండి, మా మనస్సు అశుద్ధంగా ఉందా అంటే ఎవరికి వాళ్ళ ఆలోచన చేసుకోవచ్చు. ఎవరి మనస్సులో అయితే పాపపు ఆలోచనలు ఉన్నాయో, ఎవరి మనసులో అయితే మరి ఇతరులకి కీడు చేయాలి అనేటటువంటి భావాలు ఉన్నాయో, వాళ్ళ మనస్సు ఎలా ఉంది అని మనం గుర్తించాలంటే మలినంగా ఉంది, పాపం చేత ఉంది అని మనం గుర్తించాలి. ఎవరి మనస్సు అయితే ఎప్పుడు కూడా మరి పరమాత్మ చింతన చేద్దాం, లోకానికి మనం పరోపకారం చేద్దాం, అన్నదానం చేద్దాం, వస్త్రదానం చేద్దాం. ఇప్పుడు శంకర్ యాదవ్ గారు ఏ విధంగా అయితే మరి పారాయణం చేస్తున్న భక్తులకి సన్మానం చేద్దాం, ఈ భోజన ప్రసాదం ఏర్పాటు చేద్దాం, ఇట్లాంటి భావాలు ఉన్నట్లయితే ధార్మిక భావాలు, వాళ్ళ మనస్సు మరి పుణ్యం చేత నిండుకొని ఉంది అని మనం గుర్తించవచ్చు. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది మొదట చెప్పారు. ఈ రెండు శుచులు కూడా మనిషికి చాలా అవసరం. తర్వాత రెండవది ఏం చెప్పారంటే గానం అని చెప్పారు. గానం అంటే భగవంతుని యొక్క నామాన్ని కీర్తించుట. మనకి నవవిధ భక్తుల్లో కూడా శ్రవణం, కీర్తనం.